హనుమాన్ మూవీ ఓటీటీలో ఇక లేనట్టే. ఓటీటీ ప్రియులకు షాక్ ఇచ్చిన హనుమాన్ మూవీ మేకర్స్. ఈ ఏడాది సంక్రాంతి సమయంలో పెద్ద సినిమాలతో పాటు ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయింది Hanuman movie. Young hero Teja Sajja, Amrutha Iyer hero హీరోయిన్లుగా నటించగా వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాన్ని నమోదు చేసుకుంది. పెద్ద సినిమాలైన సలార్తో పోటాపోటీగా మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్తో దుమ్ము దులిపింది ఈ సినిమా. సంక్రాంతికి వచ్చిన సినిమాలు అన్నీ ఒక ఎత్తు అయితే హనుమాన్ చిత్రం మాత్రం స్పెషల్గా నిలిచింది. అయితే ఇప్పటి వరకు సంక్రాంతిలో రిలీజ్ అయిన సినిమాలన్నీ ఓటీటీలో వచ్చేశాయి. కానీ హనుమాన్ ఓటీటీ రిలీజ్ కోసం ఎదురు చూసే వారికి మరోసారి నిరాశ ఎదురైంది. ఇప్పట్లో ఓటీటీలోకి హనుమాన్ వచ్చే అవకాశం లేనట్లు తెలుస్తుంది. హనుమాన్ ఓటీటీ విడుదలపై డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తాజాగా ఇలా చెప్పుకొచ్చారు. హనుమాన్ ఓటీటీ విడుదల ఆలస్యం అనేది ఉద్దేశపూర్వకంగా చేస్తుంది కాదు. వీలైనంత త్వరగా ఓటీటీలోకి తీసుకురావడానికి మా యూనిట్ విరామం లేకుండా పనిచేస్తుంది. మీకు ఉత్తమమైనది అందించాలనేదే మా ప్రధాన ఉద్దేశం. ఆలస్యం విషయంలో దయచేసి అర్థం చేసుకోండి అని ప్రార్థించాడు. ఇప్పటి వరకు మా చిత్ర యూనిట్కు సపోర్ట్ చేస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలిపారు ఆయన. తాజాగా ప్రశాంత్ వర్మ చేసిన పోస్టుపై నెటిజన్ నెటిజన్లు తీవ్రంగా అసహ అసహనం వ్యక్తం చేస్తున్నారు. విడుదలైన సినిమాకు కొత్తగా మీరు యాడ్ చేసేది ఏంటి? ఆలస్యానికి కారణాలేంటి? కనీసం ఎప్పుడొస్తుందో అంచనా తేదీనైనా ప్రకటించలేనంత స్థితిలో ఉన్నారా అంటూ సెటైర్లు వేశారు నెటిజన్స్. మొదట హనుమాన్ సినిమా మార్చి రెండు నుంచి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ అవుతుందని టాక్ వినిపించింది. అప్పుడు జరగలేదు. ఆ తర్వాత శివరాత్రి సందర్భంగా మార్చి ఎనిమిదిన అన్నారు. అప్పుడు లేదు. తాజాగా మార్చి పదహైదున అన్నారు. అది ఫెయిల్ అయింది. ఇప్పుడు ప్రశాంత్ వర్మ పోస్టుతో ఓటీటీలోకి ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది. దీంతో అభిమానులు తీవ్ర తీవ్ర నిరాశకు లోనయ్యారు.